సార్ సార్ సైడ్ నుండి సైడ్ నుంచి సైడ్ నుంచి ఆగండి ఆగండి పదులు కదా ఆగండి ఆగండి పదులు.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రంధారహితాం ధ్రువం. అయం ముహూర్తస్తు శుభముహూర్తో హస్తు. వేదః శుభముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా శుభఫలా సిద్ధిరస్తు. ఓం దేవీన్ వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. స్థానామంద్రేశమూర్ధ్యం దుహానాధేనుర్వాకస్మృయతా శుభఫలా సిద్ధిరస్తు. దీపారాజన ముహూర్తస్తు శుభముహూర్తో అస్తు. సాధ్యం ద్రవర్తి సంయుక్తం వహినినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతి దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాజన ముహూర్తస్తు శుభముహూర్తో అస్తు. వేదః శుభముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా శుభఫలా సిద్ధిరస్తు. మహ్యో కామేశ్వర వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రంధారహితాం. అయం ముహూర్తస్తు శుభముహూర్తో హస్తు. సుముహూర్తకాలే సూర్య.
వే వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవ చైర్మన్ ఈ పాటిబండ్ల సీతారామయ్య గారి స్కూల్ చైర్మన్ శివాజీ గారికి, డాక్టర్, నాకు ఇంచుమించు ఊహ తెలిసి పేపర్ చదివే టైం నుంచి ఏ రైతు సమస్యలు వచ్చినా కూడా యలమంచిలి శివాజీ, యలమంచిలి శివాజీ, ఎక్కడ ఏ రకాల పంటలకి ఇబ్బంది వచ్చినా కూడా ఎప్పుడు కూడా ఆయన పేరే వినపడుతూ ఉండేది. ఒకప్పుడు ఇక్కడ ఎన్జి రంగా గారి పేరు ఏ రైతు సమస్య అయినా వినపడేదని చెప్పి అంటారు. కానీ అప్పుడు నేను మరి పుట్టాను, ఇంకా అక్షరాలు రాని సమయం అయిండొచ్చు. నాకు అక్షరాభ్యాసం అయ్యి పేపర్ చదవటం మొదలుపెట్టిన దగ్గర నుంచి రైతు సమస్య అంటే యలమంచిలి డాక్టర్ యలమంచిలి శివాజీ గారే. తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం ఒకసారి కలిసినప్పుడు చెప్పారు ఈ బాదరాయన సంబంధం గురించి. ఆ తర్వాత మరింత ఆత్మీయులు అయ్యాం. వారికి నా ధన్యవాదాలు. అలాగే మల్లికార్జునరావు గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలాసార్లు కలిసాం. చాలా మంచి వ్యక్తి, సింపుల్ వ్యక్తి. ఇవాళ పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు పబ్లిసిటీకి ఖర్చు పెడుతున్నారు జనం. మరి అటువంటిది గుప్త దానం, దానం చేసినట్టు కూడా చెప్పకూడదు అనే మరి ఒక కండిషన్ పెట్టి సత్సంకల్పంతో మరి ఈ స్కూల్ అభివృద్ధికి సహకరించిన మహామనుషులు నన్నపనేని శేషగిరిరావు గారికి, సామ్రాజ్యలక్ష్మి గారికి, అలాగే మరి ఒక పవిత్రమైన ఆశయంతో పంతొమ్మిది ప్రాథమిక పాఠశాలని ప్రారంభించి ఆ తరువాత మరి యాభై ఆరు ఎకరాల సొంత భూమిని కుటుంబ సభ్యులు ఒక అగ్రికల్చర్ డెవలప్మెంట్ ఫామ్ కోసం బ్రిటిష్ వారి సమయంలోనే మరి దానం ఇవ్వటం అంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన జేబులో రెండు వంద కాగితాలు ఉండి ఒక పాత కాగితం ఒక కొత్త కాగితం ఉంటే ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే చూసుకుని ముందు పాత కాగితం ఇస్తాం. మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న మనుషుల మధ్యన మరి ఇంత గొప్ప మనసుతో ఆ రోజు ఆయన చేసిన ఆ విద్యాదానం, అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదంటారు. ఆయన విద్యాదానం కోసం ఆయన చేసిన ఆ కృషి మనుషులు మనం ఉంటాం, పోతాం, పోయిన తర్వాత మర్చిపోతారు. కానీ ఇటువంటి గొప్ప పనులు చేసి పది మందికి, పది మందికి కాదు కొన్ని వేల మందికి ఒక దారి పెట్టిన అటువంటి మహానుభావులు, నిజమైన చిరంజీవులు. ఈరోజు ఆయన ఎప్పుడో నూట పదిహేను సంవత్సరాల క్రితం ఆయన ఒక విత్తనం వేస్తే మరి అది ఈరోజు ఈరోజు మహావృక్షంగా ఎదిగింది. మరి వాళ్ళు ఇంతమంది మనం ఆయనకి నివాళి అర్పించి మరి ఈ కార్యక్రమం చేస్తున్నాము అంటే అది ఆయన గొప్పతనం. ఆయన అడుగుజాడల్లో మరి అహర్నిశలు శ్రమిస్తున్న పాటిబండ్ల విష్ణువర్ధన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
టకిటట్టటోన్ముకటంకృతి స్ఫుతో కటపటహాది నిస్వన వియక్తలధిక్తట తాటి థార్బటోర్బట పటు తాండవాటనటకారనుత బసవేశ పాహి మాం. ధన్యవాదాలు.
From grade three, top one A Lavish, top two K Tanish and top three Jashi Krishna. Star Jaslin and top three Aizal Kota. From L K G.